పోలీస్కి రావబడిన సమాచారం మేరకు నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది నెల్లూరు పోలీస్ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఒక డ్రగ్ యాంఫెటీన్ అనే ఒక డ్రగ్ సైకోటిక్స్ ఆప్షన్స్ ఇస్ డ్రగ్ కుకింగ్ ప్లేస్ అనమాట అంటే ఇది మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలో తెలుసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంత సర్జికల్ షాప్స్లోనూ వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు ఎంతంటే ఐదు వందల అరవై ఐదు వందల అరవై గ్రాములు ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అవి రెండు లక్షల యాభై వేలు పెట్టి కొన్నారు దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు వందల గ్రాములు ఇరవై ఐదు రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది ఇది గోవాలో టు సెల్ ఇట్ దీనికి సంబంధించి ఎవరైతే ముద్దా ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు ఇది ఇతనికి ఇంకొక అతను కూడా వి అరెస్టెడ్ హిమ్ హీ సెట్ దట్ అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్యులర్ ప్లేస్లోకి వెళ్ళి తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌస్ సర్జికల్ మాస్క్స్ అది కుక్ చేసేటప్పుడు పొగలు వస్తాయి కదా దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్ అవన్నీ తయారు చేసుకొని ఈ స్టార్టెడ్ కుకింగ్ మనకి ఇన్ఫర్మేషన్ రాబడిన సమాచారం మేరకు పట్టుకుంటే ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేసాం ఇది దీంతోపాటి మనకి హ్యాండ్ ఇన్ గ్లోగా గాంజా కూడా ఒక రెండు కిలోలు దొరికింది సో వి ప్రొడ్యూస్ దట్ గాంజా ఈ యాంఫిటమిన్ ఏదైతే ఉందో ఆంఫిటమిన్ కూడా మనం ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేయడం జరిగింది ఈ ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్య పాత్ర వహించిన అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పి రూరల్ ఇన్స్పెక్టర్ నెల్లూరు రూరల్ మిగతా సిబ్బంది అందరికి కూడా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం మేము ప్రజలను కోరేది కూడా ఒకటే ఇట్లాంటిది ఏంటంటే మనకి దీంట్లో ముఖ్యంగా ఎవరైనా సరే అనాథరైజ్డ్గా ఎక్కడైనా ఇల్లు తీసుకొని ఇట్లాంటి అసాంఘిక శక్తులు అసాంఘికార్య కార్యకలాపాలు ఎవరైనా చేస్తూ ఉంటే ఇమీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకురండి ఇప్పుడు దీంట్లో మనకు సేల్ కాలేదు అని మనం నమ్ముతున్నాం ఇప్పటికీ ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్కి అది టాలీ చేస్తున్నాం ఎక్స్పర్ట్స్ కావాలి దీంట్లో ఎంత అమౌంట్ కుక్ చేస్తే ఎంత ఆంఫిటమైన వస్తుంది మెత్త వస్తుంది అనే దానిపైన దేర్ ఇస్ ఇన్వెస్టిగేషన్ గోయింగ్ ఆన్ ప్రస్తుతానికి వెళ్ళి రిమాండ్కి పంపిస్తున్నాం ఫర్దర్గా వీళ్ళు ఎక్కడెక్కడికి అమ్మినారు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు దీనికి మనం ఏదైతే ప్రికర్సర్ ఉందో అది ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు కాబట్టి దానిపైన ఏం చర్యలు తీసుకునే దానిపైన కూడా వీఆర్ ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ మీకు ఫైవ్ మెంబర్స్ వీళ్ళు ప్రొడ్యూస్ ఇద్దాం